30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో పులి స్టాప్ పెట్టాలి, మాదిగల సమస్యకు దళిత సమస్యలకు పరిష్కారం వెతకాలని చెప్పి వర్గీకరణ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత ఈ రాష్ట్రంలో వర్గీకరణ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు దేశం మొత్తం ఒక జాతీయ నాయకుడిగా తయారు కావడానికి మరి ఎస్సీల వర్గీకరణ, బీసీ కులగణనే ఈరోజు రేవంత్ రెడ్డి గారిని జాతీయ నాయకుడు చేయబోతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో మాలామాదిగల అన్నదమ్ములు ఉన్నటువంటి ఈ ఇద్దరి కులాలు మరి ఈరోజు కేజీ సత్యమూర్తి తోట శిష్యరికం తీసుకున్నటువంటి కృష్ణమాదిగ గారు ఈరోజు మాలామాదిగల్ని ఎప్పుడు జీవితంలో కలవకున్నటువంటి శత్రువులుగా తయారు చేసేటువంటి కుట్ర జరుగుతుంది. ఈరోజు ఎన్నో ఉద్యమాల మాకు ఉద్యమాలు నేర్పినటువంటి వాళ్ళు, దళిత ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి వాళ్ళు, అన్నదమ్ములుగా కలిసినటువంటి మాలమాదిగ రెండు కులాలకు నాయకత్వం వహించినటువంటి వాళ్ళ మధ్య ఈరోజు వర్గీకరణ సమస్య పరిష్కారం కాబోతుంది అని చెప్పి జీర్ణించుకోలేక ఈరోజు రెండు కులాల మధ్య కొట్లాడబెట్టేది నేర్చుతున్నాడు. ఈరోజు సరే కొంత అటో ఇటో వర్గీకరణ న్యాయమైన డిమాండ్ నెరవేరబోతుంది. 9.75% ఈరోజు మాదిగలకు వస్తే 5 అబో ఈరోజు మాలలకు వస్తుంది. సరే జస్ట్ అటో ఇటో వర్గీకరణ జరుగుతుంది. మరి చట్టం తీసుకొస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఈరోజు డప్పులు కొట్టాలనా, లేకపోతే భారతదేశం అంతా నీ పక్షాన వహించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని చేయకుండా వర్గీకరణ చేయకుండా దానికి డప్పు కొట్టాలన్నా ఒకసారి మందకృష్ణన్న ఆలోచించాలి. మరి నీ గురువే కేజీ సత్యమూర్తి మాల మాదిగా ఉద్యమాలను అన్నదమ్ముల ముందుకు తీసుకుపోతూ కారంచేడు, చుండూరు, పందిరికుప్పం, వేంపెంట ఇలా అనేక పోరాటాలు చెప్పుకుంటా పోతే మాలమాదిగలు ఇద్దరు కలిసే నాయకత్వం వహించి ఉద్యమాల పాల్గొనడం జరిగింది. వాళ్ళ మీద దాడులు జరిగినప్పుడు మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. వాళ్ళ మీద మా మీద వాళ్ళ మీద జరిగినప్పుడు ఇద్దరం కలిసే పోరాటాలు చేసినాం. సరే అన్నదమ్ముల పంచాయతీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువనో తక్కువనో తెంపుతుంది, దాన్ని స్వాగతించాలి కదా. ఈరోజు నేను చెప్తున్నా, భారతదేశంలోనే కులగణన చేస్తే, వర్గీకరణ చేస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి జాతీయ స్థాయిలో దేశానికే ఓ దిక్కు చేయటువంటి జాతీయ నాయకుడిగా కాబోతున్నాడు. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రం కూడా ఇప్పటి వరకు కులగణన చేయలేదు. ఏ రాష్ట్రం కూడా ఇట్లా పూర్తి స్థాయిలో ఏకసభ కమిషన్ వేసి, డెలిగేషన్ కమిటీ వేసి ఈరోజు వర్గీకరణ చట్టసభలో అసెంబ్లీలో పెట్టి ఆమోదించ చేయలేదు. మరి ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు వర్గీకరణతో పాటు 1,00,000 కోట్ల రూపాయలు దారి మళ్ళినాయి. మరి ఆ 1,00,000 కోట్ల రూపాయలు దారి మళ్ళినటువంటి నిధులను మన గ్రామాలకు తీసుకురావాలంటే ఈ సమస్య ఫస్ట్ పరిష్కారం కావాలి కదా. మరి మీరు ఏం చేస్తున్నారు? అన్నట్టు రవీంద్ర అన్నట్టు మీరు ఈరోజు మీరు బీజేపీకి అంటగాగుతూ మరి ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి వర్గీకరణకు సపోర్ట్ చేయాల్సింది పోయి రేవంత్ రెడ్డి గారి పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడాల్సింది పోయి నీవు ఇంకా కిరికిరి పెడుతూ ఇంకా అన్నదమ్ముల మధ్య వైషమ్యాలను రెచ్చగొడుతూ ఈరోజు ఏం చేస్తున్నావు? పులి స్టాప్ పెట్టాలి కదా. ఒక ప్రభుత్వం సమస్య పరిష్కరించింది, దానికి పులి స్టాప్ పెట్టాలి. కాబట్టి రేపు 5 తారీఖు లోపల చట్టసభలో మరి అసెంబ్లీ చట్టసభలో బిల్లు ఆమోదం పొందితే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మాదిగ లీడర్ వచ్చి టపాకాయలు కాల్చాలి, మాలలు కలుపుకొని కాల్చాలి. ఎందుకంటే అన్న చెప్పినట్టు, రవణ చెప్పినట్టు ఇక్కడ వివేక్ వెంకటస్వామి గారి నుంచి మొదలు పెట్టుకుంటే కింద గ్రాస్ రూట్లో ఉన్నటువంటి మాల నాయకులు ఎవ్వరు వ్యతిరేకిస్తలేరు. వర్గీకరణ ఉద్యమాన్ని లేకపోతే ఇప్పుడు చేసేటువంటి చట్టాన్ని ఎవరు కూడా వ్యతిరేకిస్తలేరు. ఇద్దరే ఇద్దరు, ఒకడు పనికి మాలినోడు దిగంబర కాంబ్లే అనేతోడు, ఒకడు రెంజర్ల రాజేష్ అనే ఒక పనికి మాలినోడు. అంబేద్కరిస్టులు కాదు వాళ్ళు, మనువాదిస్తులు. మనువాదాన్ని తలకెత్తుకొని తిరుగుతున్నటువంటి అంబేద్కర్ ముసుగులో ఉన్నటువంటి ఇద్దరే ఇద్దరు వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళిద్దరిని ఈ రాష్ట్రం నుంచి, ఈ దేశం నుంచి బహిష్కరించాలి. ఈరోజు సమస్య పరిష్కారానికి ఒక మార్గం చూపుతుంది. అన్నట్టు ఈడ 9.75% వస్తుంటే మరి ఆంధ్రాలో ఎందుకు అడుగుతలేవు? నువ్వు ఉద్యమం స్టార్ట్ చేసినటువంటి ఈదుమూడి గ్రామంలో వర్గీకరణ జనాభా నమాషా ప్రకారం మా జనాభా ఇంత ఉంది, మా జనాభా ప్రకారం మాకు రావాలని ఎందుకు అడుగుతలేవు అని నేను కృష్ణమాదిగను ప్రశ్నిస్తున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సపరేట్ ఎలక్టరేట్ సపరేట్ సెటిల్మెంట్ కొట్టాడినప్పుడు మరి గాంధీ గారు ఎర్రవాడ దానిలో దీక్ష చేస్తే పూనా ఫ్యాక్ట్ ఒప్పుకోవడం జరిగింది. మాలమాదిగ పంచాయతీలో కొంచెం అటో ఇటో అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంటుంది, ఇక్కడ ఉన్నటువంటి మాదిగ మేధావులు ఒప్పుకుంటారు, మాల మేధావులు ఒప్పుకుంటారు. అరే ఇన్నేళ్ళ 30 ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో ఎక్కడ ఒక దగ్గర ఈ సమస్య పులి స్టాప్ కావాలని కోరుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల మాదిగలు, కుల సంఘాలు అందరూ కోరుకుంటున్నారు. కానీ కోరుకొని ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఇప్పటికైనా నువ్వు ఈ సమస్యకు పరిష్కారం వెతికే తప్పుడు ప్రభుత్వం చూస్తుంది, దానికి నువ్వు మద్దతు ఇవ్వు, లేదంటే మౌనంగా ఉండు. కానీ మాల మాదిగలు రెచ్చగొట్టే పని చేయకు. ఆ గ్రూపుని ఈ గ్రూపులో కలపాలని, ఇంకో గ్రూపులు కలపాలని ఇంకా వైషమ్యాలు రెచ్చగొడుతున్నావు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మానుకోవాలి కృష్ణన్న, ఇది మంచి పద్ధతి కాదు. ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మాదిగ జాతి మొత్తము రేవంత్ రెడ్డి గారిని గుండెల పెట్టి చూసుకుంటారు. రేవంత్ రెడ్డి గారిని మళ్ళొక్కసారి ముఖ్యమంత్రి చేయడానికి మాదిగ జాతి తన వంతు కర్తవ్యంగా కృషి చేస్తారని తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.